ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నివాళులర్పించారు. బహుభాషా కోవిదుడు పివి నరసింహారావు నూట మూడవ జయంతి సందర్భంగా మోదీ తన ఎక్స్ అకౌంట్లో ట్వీట్ చేశారు. దేశంలో ఆర్థిక సంస్కరణలు పివి ప్రవేశపెట్టినట్లు గుర్తు చేసుకున్నారు. పివి నాయకత్వం, జ్ఞానం అమోఘమని కీర్తించారు. ఈ ఏడాది ఆరంభంలో ప్రభుత్వం పివికి గౌరవంగా భారతరత్న పురస్కారాన్ని ప్రకటించిన విషయాన్ని ప్రధాని గుర్తు చేశారు. మరోవైపు పివి నరసింహారావు జయంతి సందర్భంగా హైదరాబాద్లోని పివి మార్గ్ వద్ద కాంగ్రెస్ నాయకులు నివాళులర్పించారు. పివి జ్ఞానభూమి వద్ద ఈ ఉదయం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు కుందూరు జానారెడ్డి, విహెచ్, పివి కుమార్తె ఎమ్మెల్సీ వాణిదేవి పుష్పగుచ్చం ఉంచి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ దేశంలో సంస్కరణలకు నాంది పలికిన మహనీయుడు పివి అని కొనియాడారు. జిల్లా కేంద్రాల్లోనూ పివి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. హుస్నాబాద్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో నిర్వహించిన పివి నరసింహారావు జయంతి వేడుకల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు.
ఇవాళ మనము పూర్వ ప్రధాని మా నాయనగారు శ్రీ పివి నరసింహారావు గారి నూట మూడవ జయంతి ఉత్సవాలు ఇక్కడ జరిపించుకుంటున్నాము. రాష్ట్ర ప్రభుత్వం చాలా ఘనంగా ఇక్కడ చాలా ఏర్పాట్లు చేయడం నిజంగా గర్వించదగ్గ విషయం. ఈ సంవత్సరానికి ఒక అంటే ఈ జయంతికి ఒక గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరం పివి గారికి భారతరత్న ఇచ్చి భారతదేశం రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక భారతరత్న ఇచ్చి దాన్ని ఒక ఔన్నత్యానికి తీసుకుపోయిందని చెప్పొచ్చును. భారతరత్న పురస్కారానికే పురస్కారం యాక్చువల్లీ శ్రీ పివి నరసింహారావు గారికి భారతరత్న అవార్డు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయము. సో భారతరత్న అనేది ఒక అత్యున్నత పురస్కారం భారతదేశంలో. అలాంటి గొప్ప పురస్కారం ఇచ్చి గౌరవించుకున్నారు. తెలుగు తేజం, తెలంగాణ బిడ్డ. మరి తెలంగాణలో తెలుగు వాళ్ళలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి కావచ్చు, అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, ఇలా గౌరవించుకోవడం అనేది మనందరికీ తెలుగు ప్రజలకు అందరికీ చాలా గర్వకారణం.
ఈరోజు మన ప్రియతమ మాజీ ప్రధానమంత్రి కీర్తిశేషులు, నిన్నైన తెలుగుదనానికి నిజరూపం, భాషలు పదహారు భాషలు మాట్లాడగలిగిన తెలుగులో చక్కగా మాట్లాడుతూ ఒక తెలంగాణ బిడ్డ దేశ ప్రధానిగా ఐదు సంవత్సరాల పాటు ఎవరు ఊహించని నిధిలో సంకీర్ణ ప్రభుత్వాన్ని నడిపించి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రిగా ఆర్బీఐ గవర్నర్ నుంచి ప్రధానమంత్రిగా పెట్టుకొని ఫైనాన్స్ మినిస్టర్గా పెట్టుకొని, అంతకుముందు మన దేశ పరిస్థితి ఎట్లుందంటే మన దేశం ఆఖరి గోల్డ్ కూడా విదేశాలలో పెట్టి తీసుకుని వచ్చే పరిస్థితి నుంచి ఈరోజు మాట్లాడుతున్న ప్రభుత్వ పెద్దలు ఫైవ్ ట్రిలియన్ సిక్స్ ట్రిలియన్ మాట్లాడే ఎకానమీ దాకా వచ్చిందంటే అది మన తెలంగాణ ముద్దుబిడ్డ పివి నరసింహరావు గారి ఆయన ముందు చూపు, ఆ రోజు మన దేశం మీద ఆయనకున్న పరిజ్ఞానం, ఆయనకున్న మేధావి, ఆయనకున్న ఆలోచన విధానంతోనే ఈరోజు ఈ విధమైన భారతదేశం ఈ విధంగా ప్రపంచంలోనే మూడవ ఆర్థిక పరిపుష్టి దేశంగా పరి డెవలప్ అవడానికి మూల కారకుడు పివి నరసింహరావు గారు.
ఫైనాన్స్ భారతదేశ వ్యాప్తంగా వారి యొక్క వ్యక్తిత్వం, వారి యొక్క ఈ జాతి పట్ల వారికి ఉన్నటువంటి అంకితం, అంకితభావం, వారు వివిధ హోదాల్లో ప్రజలు చేసినటువంటి సేవలు అందరికీ తెలిసినటువంటి మరవరానిది. అంతకంటే మిన్నగా భారతదేశం సంక్లిష్ట పరిస్థితుల్లో ఉండి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, పరిపాలనని ముందుకు సాగించటంలో ఉన్నటువంటి క్లిష్ట పరిస్థితులు, ఆ దశలో ఆయనకున్నటువంటి అవగాహన, ఆయనకున్నటువంటి అనుభవాన్ని రంగరించి అన్ని పార్టీల వారి నుండి ఆమోదయోగ్యంగా పరిపాలన సాగించటమే కాదు, ఆర్థిక సంస్కరణలకు ఆద్యుడు.